ఏ కార్యాన్ని తలపెట్టినా ముందుగా Vighneshwara డికి పూజలు చేయడం మన సంస్కృతిలో తప్పనిసరిగా కొనసాగుతుందని అనంతస్వామి లోకల్ 18కు వివరించారు. ఆదిదేవుడిగా గణపతిని నియమించబడ్డాడు కాబట్టి ముల్లోకాల దేవతలతో సమానంగా Vighneshwara డికి ప్రథమ పూజలు జరుగుతాయని ఆయన వెల్లడి చేశారు. భాద్రపద మాసం Vighneshwara డికి అత్యంత విశిష్టమైన మాసమని ఆయన తెలియజేశారు. సంవత్సరంలో అన్ని మాసాలలో గణనాథుని పూజలు ఫలప్రదమే అయినా భాద్రపద మాసం Vighneshwara డికి అత్యంత విశిష్టమైనది. ఈ మాసంలో వచ్చే శుక్ల చతుర్థిని వినాయక చవితిగా జరుపుకుంటారని ఆయన తెలియజేశారు. ఈ మాసంలో గణనాథుని ఆరాధిస్తే ఆటంకాలు తొలగి సుఖ సంతోషాలు లభిస్తాయి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. భక్తులకు వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ ఆ గణపతి స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే శ్రీ ధన్వంతరి విద్యాలక్ష్మి గణపతి దేవాలయం, పాలకొండ రోడ్, రాజాం ఆలయ అర్చకుడిని. అదేవిధంగా నా యొక్క ఆశీస్సులు, ఆ గణపతి స్వామి వారి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా స్వామివారి యొక్క గణపతి చతుర్థి అంటే ఏమిటి, అలాగే వినాయక స్వామి వారికి వినాయక చవితి అంటే ఏమిటి అనే విధానాన్ని బట్టి దాని యొక్క ప్రాముఖ్యత, విశిష్టత చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. ఏ కార్యం తలపెట్టినా స్వామివారికి ముందుగా ఆదిదేవుడుగా గణపతి నియమించబడ్డారు. అందుకే ముల్లోకాలలో దేవతల మూర్తిగా సమానంగా అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా ఏ కార్యం తలపెట్టినా ముందుగా గణపతికి పూజ ప్రారంభించినదే ఏ కార్యము కూడా ప్రారంభం జరగదు. అలాగే ఈ భాద్రపద మాసం అనేది స్వామివారికి చాలా విశేషమైనటువంటి ఇష్టమైన రోజు. అందుకు స్వామివారికి ముందుగా పూజా కార్యక్రమం చేసుకుంటే ఏ కార్యములో అయినా ఆటంకాలు తొలగి ప్రతీదీ కూడా సర్వ విఘ్నాలు, రుణ బాధలు, సమస్త బాధలు, ఆరోగ్య బాధలు ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా తొలగి ముందుగా ఆ గణపతి స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందుతారు. అలాగే వినాయక చవితి అంటే స్వామివారు ఈ యొక్క భాద్రపద మాసం నెల రోజులు కూడా అనేక పత్రిదళాలతో, అనేక రకాల పుష్పాలతో, గరికతో స్వామివారికి ఎవరైతే Ashtottara నామాలతో కానీ సహస్రనామాలతో కానీ యథావిధిగా వాళ్ళ యొక్క అవకాశాన్ని బట్టి స్వామివారికి పూజ చేసుకున్నట్టయితే తప్పకుండా సర్వ విఘ్నాలు కూడా తొలగి సుఖశాంతులతో, ఆయు ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఆ గణపతి పూర్తి అనుగ్రహాన్ని చూపుతాడు. ఇది చాలా విశేషమైనటువంటి వినాయక స్వామి వారికి చాలా విశేషమైనటువంటి మాసం భాద్రపద మాసం. అందుకే చాలా విధాలుగా చెప్తారు. అన్ని కార్యాలు తలపెట్టినా, ఎన్ని పూజా కార్యక్రమాలు చేసినా ముందుగా ఆదిదేవుడే గణపతి దేవుడు. గణపతి Vighneshwara ఉడు 16 నామాలతో స్వామివారికి 21 రోజులు ఎవరైతే తమ శక్తానుసారంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారో అట్టి వారికి తప్పకుండా శుభప్రదంగా అనుకున్న కార్యం శుభం జరుగుతుంది. అందుకు మనం ఈ భాద్రపద మాసంలో స్వామివారికి నియమనిష్టాలతో శక్తానుసారంగా పూజ చేసుకోవాలి. ఇది భాద్రపద మాసం. అలాగే సంకష్టహర చతుర్థి, గణపతి చతుర్థి అనేవి అన్నీ కూడా సమానంగా చెప్పుకోబడింది భాద్రపద మాసం.